హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. War 2 మూవీ ప్రమోషన్ సందర్భంగా NTR గారు మాట్లాడుతూ తన ఫస్ట్ మూవీ నుంచి తను ఎంత కష్టపడ్డాడో, ఎంత బాధపడ్డాడో, అలాగే ఎంత అవమాన పాలయ్యారో అని చెప్పుకుంటూ తమ తాతగారైన ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదం తన పైన ఉన్నన్ని రోజులు ఎవరు ఏమి చేయలేరు అని చెప్పిన ఒక్క మాటకి లోకేష్ గారి గుండెల్లో భూకంపం వచ్చేసినట్టుంది. అలాగే చంద్రబాబు నాయుడు గుండెల్లో ఏకంగా అగ్నిపర్వతమే బద్దలైపోయినట్టుంది. అందుకే NTR గారిని వాళ్ళ అమ్మగారైన శాలిని గారిని ప్లాన్ చేసి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయిన దగ్గుపాటి ప్రసాద్ దగ్గర నుంచి ఇంత అవమానకరంగా అడిగిస్తారని అస్సలు అనుకోలేదు. వీళ్ళని ఇలా డౌట్ పడటానికి కూడా కారణాలు లేకపోలేదు. ఎందుకంటే war 2 మూవీ కొన్ని గంటల్లో రిలీజ్ అవుతుందనంగా ఈ దగ్గుపాటి ప్రసాద్ అనే ఎమ్మెల్యే గాడు జూనియర్ NTR గారిని అలాగే వాళ్ళ అమ్మగారైన శాలిని గారిని తిట్టాడు. అయితే వీళ్ళని ఇలా తిట్టించడానికి చంద్రబాబు నాయుడికి లోకేష్ గారికి కారణాలు ఏంటో తెలుసా మీ అందరికీ? భువనేశ్వరి గారిని తిట్టినప్పుడు NTR గారు స్పందించలేదు కాబట్టే ఇలా తిడుతున్నారు అని అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. అసలు చంద్రబాబు నాయుడు గారి గురించి మా ప్రదీప్ చింత అన్న ఎప్పుడో చెప్పాడు, రాజకీయాల యందు చక్రం బాబా రాజకీయాలే వేరయ్యా అనేసానని. ఇంకా అసలు విషయంలోకి వెళ్తే జూనియర్ NTR గారిని వాళ్ళ అమ్మగారిని తిట్టించడానికి కారణాలు చాలానే ఉన్నాయి. అందులో ఫస్ట్ ఇది సీనియర్ NTR గారు స్థాపించిన టీడీపీ పార్టీ పగ్గాలని జూనియర్ NTR గారు ఎక్కడ లాగేసుకొని తమకి తమ కొడుకైన లోకేష్ గారికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తాడేమో అనే భయంతో సమయం సందర్భం లేకుండా ఎప్పుడంటే అప్పుడు జూనియర్ NTR గారి మీద వాళ్ళ ఫ్యామిలీ మీద వాళ్ళకి అనుకూలంగా ఉన్న మనుషుల ద్వారా తిట్టించడమే కాదు, వాళ్ళకి అనుకూలంగా ఉన్న న్యూస్ ఛానల్స్ ద్వారా కూడా NTR గారిని బ్యాట్ చేస్తూ విపరీతంగా ప్రచారాలు చేయిస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు NTR గారు నందమూరి వారసుడైనా కూడా సరే ఆ నందమూరి వంశంలోనే తగిన స్థానం కూడా లేకుండా చేయడం అనేదే చంద్రబాబు నాయుడు గారి సెకండ్ ప్లాను. అందులో భాగంగానే నందమూరి వంశంలో ఎలాంటి ఫంక్షన్స్ జరిగినా, ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్స్ జరిగినా జూనియర్ NTR గారి ఫ్యామిలీకి ఎలాంటి ఆహ్వానం ఉండదు. అలాగే జూనియర్ NTR కూడా ఎక్కడా కనపడరు. కానీ చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళ అవసరం ఎప్పుడున్నా కూడా సరే టీడీపీ పార్టీని తీసుకొచ్చి అడ్డం పెట్టేస్తూ ఉంటారు. మరి ఎందుకనంటే ఆ టీడీపీ పార్టీని స్థాపించింది సీనియర్ NTR గారు కదా. అందుకే హరికృష్ణ గారినైనా కూడా సరే జూనియర్ NTR గారినైనా సరే అడ్డం పెట్టుకొని ఒకానొక టైంలో రాజకీయాలు నడిపిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారే. అసలు జూనియర్ NTR గారి విషయంలో వీళ్ళంతా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అంటే ముఖ్య కారణం ఏంటో తెలుసా మీ అందరికీ? హరికృష్ణ గారు జూనియర్ NTR గారి వాళ్ళ అమ్మాయిన శాలిని గారిని వీళ్ళందరికీ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడమే. ఎందుకనంటే ఈ నందమూరి వంశంలో ఎవరు కూడా అదర్ కాస్ట్ వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు. అలా పెళ్లి చేసుకుంటే ఆ నందమూరి ఫ్యామిలీ నుంచే వెలేస్తారనమాట. ఏటిల్లోనూ కలవనీరు. మళ్ళా వీళ్ళు అవతల వాళ్ళకి చెప్పే నీతి సూత్రాలు ఉంటాయి చూసారా, అబ్బో బొచ్చు బోలెడు. ఫర్ ఎగ్జాంపులే తీసుకుందామండి. సీనియర్ NTR గారు లక్ష్మీ పార్వతి గారిని పెళ్లి చేసుకున్నారు. ఓకే, ఆమె విషయం కూడా పక్కన పెడదాం. సీనియర్ NTR గారికి ఏజ్ అయిపోయింది, వాళ్ళ పిల్లలంతా దూరం పెట్టడం వల్ల ఆయన కాలక్షేపం కోసం, ఆయన అవసరాల కోసం లక్ష్మీ పార్వతి గారిని పెళ్లి చేసుకున్నారు అనే రూమరు నడుస్తుంది. అలాగే NTR గారి అవసరాలని గుర్తించిన లక్ష్మీ పార్వతి గారు ఆయన డబ్బుకి, ఆయన పరపతికి ఆశపడి ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి ఆయన్ని పెళ్లి చేసుకుంది అనే రూమర్ కూడా నడుస్తుంది. మరి వీళ్ళ గురించి, వీళ్ళ పెళ్లి గురించి మాట్లాడే ఎక్స్పీరియన్స్ కానీ ఏజ్ కానీ నాది కాదు అనే ఉద్దేశంతోనే వీళ్ళ గురించి వదిలేద్దామని చెప్పాను. ఇకపోతే హరికృష్ణ గారు, తారకరత్న గారు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళే. అయితే ఇలా మ్యారేజ్ చేసుకొని వచ్చిన వాళ్ళకి ఈ నందమూరి వంశంలో ఎలాంటి ఇంపార్టెన్స్ లభించిందో మనమందరం చూసిన వాళ్ళమే, చూస్తున్న వాళ్ళం కూడా, అవునా కదా? లోకానికంతా నీతి సూత్రాలు చెప్పే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే నందమూరి వంశానికి సంబంధించిన బాలకృష్ణ గారిని కానీ, అలాగే లేడీస్ని కానీ నేను ఒకటే అడగాలనుకుంటున్నాను. మీ నందమూరి వంశానికి సంబంధించిన హరికృష్ణ గారు కానీ, తారకరత్న గారు కానీ అదర్ కాస్ట్ వాళ్ళని మ్యారేజ్ చేసుకొని వస్తే మీ నందమూరి వంశంలో ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వరా వాళ్ళకి? అసలు మీ అందరికి ఒక విషయం చెప్పనా అండి? సీనియర్ NTR గారు ఆ రోజులలోనే Jr NTR గారిని దగ్గరికి తీసుకొని ఆయన పేరు పెట్టి నందమూరి వారసుడే అని ప్రకటించకుండా గాన ఉండి ఉంటే, అలాగే ఈ రోజు హరికృష్ణ గారు లేనట్టే ఆ రోజులలోనే లేకుండా గాన ఉండి ఉంటే Jr NTR గారికి ఇంటి పేరునే ఇవ్వకుండా అలాగే వారసుడుగా కూడా ఒప్పుకోకుండా పోయే అవకాశం లేదంటారా? ఈ డౌట్ మీ అందరిలో ఎంతమందికి ఉంది? మీలో కూడా ఈ డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే NTR గారి మీద నారావారి ఫ్యామిలీకి ఎటువంటి ద్వేషము లేకుండా గాన ఉండి ఉంటే ఈ రోజు అనంతపురం ఎమ్మెల్యే అయిన దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తి ఇంత నీచమైన మాటలు మాట్లాడే అంత ధైర్యం చేసేటోడా అని అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు. పోనీ ఒకవేళ మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆ దగ్గుపాటి ప్రసాద్ అనేటోడే నోటి దూలతో ఏదో మాట్లాడారు NTR గారి గురించి, వాళ్ళ అమ్మగారి గురించి అని అనుకునేదానికి కూడా మీరు చేసిందేంటి చంద్రబాబు నాయుడు గారు? మా హీరోని, మా హీరో గారి అమ్మగారిని ఇంత నీచంగా తిట్టిన మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు.
మీరు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పకపోతే మిమ్మల్ని మీ ఇంటిని ముట్టడిస్తామనేసనని హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి NTR గారు ఫ్యాన్స్ అయితే ఈ దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ వార్నింగ్ చూసిన ఈ దగ్గుపాటి ప్రసాద్ పొలోమనేసనని చంద్రబాబు నాయుడు దగ్గరికి పరిగెత్తుకుంటూ పోయాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా క్షమాపణ చెప్పు, నువ్వు మాట్లాడింది తప్పే కదా అని చెప్పకపోగా నేనున్నాను చూసుకుంటాననే ధైర్యం దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తికి ఇచ్చి పంపించినట్టున్నారు. అందుకే దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తి NTR గారికి, NTR గారి అమ్మగారికి క్షమాపణ చెప్పకుండా ananthapurmla కూడా లేకుండా ఎస్కేప్ అయిపోయాడు. ఈ సందర్భంగా పావలా పవన్ కళ్యాణ్ని కూడా నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. మీ అమ్మగారిని శ్రీరెడ్డి ఏదో అడిగేసిందని చెప్పి తెగ ఉరకలేసుకుంటూ ఊగిపోతూ మా ఆఫీసుకి వెళ్ళి ఎలా రచ్చ చేశారో మర్చిపోయారా మిస్టర్ పవన్ కళ్యాణ్? ఆ రోజు మీరు ఊగిన ఊగుడికి ఎక్కడ హార్ట్ అటాక్ వచ్చి పైకి పోతారో అనేసానని మీ ఫ్యాన్స్ తెగ టెన్షన్ పడిపోయారు. మరి ఈ రోజు మీ ఇండస్ట్రీ నుంచి ఒక హీరోని, హీరో గారి అమ్మగారిని ఇలా నీచాతి నీచంగా మీ కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే గాడు ఇలా తిడుతుంటే మీరు ఏం పీకారు మిస్టర్ పవన్ కళ్యాణ్? మీ సినిమాలకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఇండస్ట్రీ మీద మీకు ప్రేమ వచ్చేస్తుంది కదా పవన్ కళ్యాణ్. అలాగే మీకేదైనా ప్రాబ్లం వచ్చినా, అలాగే మీరు రాజకీయాల్లో పోటీ చేయాలనుకున్న ఒక ప్రభాసు, ఒక మహేష్ బాబు, ఒక NTR గారు గుర్తుకొచ్చేస్తారు. ఎందుకనంటే మీకు అంత సినిమా లేదు కదా ఓన్గా నిలబడి గెలిచే అంత. ప్రభాస్కి కానీ మహేష్ బాబుకి కానీ NTR కి కానీ నేను పిచ్చ ఫ్యాన్ని. ఎందుకనంటే వీళ్ళు పబ్లిక్కి ఏదైనా హెల్ప్ చేస్తే పబ్లిసిటీ అస్సలు చేసుకోరు. అందుకే వీళ్ళకి పెద్ద ఫ్యాన్ని నేను. అదే ఈ మెగా ఫ్యామిలీ 10 రూపాయలు హెల్ప్ చేసి 1000 రూపాయలు హెల్ప్ చేసినట్లు పబ్లిసిటీ చేసుకునే టైపు. ఈ మెగా ఫ్యామిలీ దరిద్రం ఇక్కడ ఎందుకులేండి, NTR గారి గురించి మాట్లాడుకుందాం. పాపం NTR గారు ఫ్యాన్స్ ప్రెస్ మీట్ పెట్టుకోవాలన్నా కూడా మన రాష్ట్రంలో ఈ కూటమి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదంట. అందుకే వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి పెట్టుకోవాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ లో మాట్లాడేటప్పుడు నా అక్క చెల్లెళ్ళు, నా ఆడబడుచులు, తొక్క తోటకూర అని మాట్లాడతారు కదా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు హరికృష్ణ గారి వైఫ్ కూడా మీకు చెల్లెల లాంటిదే కదా. ఇదే మాట భువనేశ్వర్ గారు నన్నుంటే మీరు కానీ లోకేష్ గారు కానీ ఊరుకునేటోళ్ళ చంద్రబాబు నాయుడు గారు? లేదు కదా. ఈ పాటికి ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసేవాళ్ళు కదా. మరి NTR గారి విషయంలో మీకెందుకు చంద్రబాబు నాయుడు గారు ఇంత పక్షపాతము? NTR ఫ్యాన్గా NTR ఫ్యాన్స్కి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, NTR కి కొండంత అండగా ఉండే హరికృష్ణ గారు ఈరోజు లేకపోవడం వల్లనే ఇలాంటి దుర్మార్గమైన మాటలు ఈరోజు వినాల్సి వస్తుంది. అయితే NTR గారు కూడా ఏమంత తక్కువేం కాదు. ఇన్ ఫ్యూచర్లో NTR గారి గురించి, NTR గారి ఫ్యామిలీ గురించి మాట్లాడిన ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీళ్లు కాదు, రక్తపు నీళ్లు కారేలాగా చేస్తాడనే నమ్మకం అయితే NTR గారి మీద నాకుంది. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు మంది కాకపోవచ్చు, ముందుంది ఈ టీడీపీలో ఉండే ప్రస్తుతం కూటమి నాయకులకి మొసళ్ళ పండగ. Thank you all. నా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ అయితే కొట్టండి. Thank you all.